ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మరో గుడ్ న్యూస్ చెప్పింది ఎన్నికల కమిషన్. ఏపీలోని ఈ ప్రాంతాల్లో మళ్ళీ పోలింగ్ అయితే మొదలు కానుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎమ్మెల్యే కోటాలో ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఇప్పుడు ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదలైంది. ఈ నెల ఇరవై ఐదున నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. నామినేషన్ల దాఖలకు జూలై రెండు తేదీ అయితే తుది గడువని పేర్కొంది ఎన్నికల కమిషన్. అలాగే వేసిన నామినేషన్ల ఉపసంహరణకు జూలై ఐదో తేదీ వరకు తుది గడువు ఇచ్చింది. జూలై పన్నెండవ తేదీన ఎన్నికలు జరుగుతాయని నోటిఫికేషన్లో పేర్కొంది ఈసీ. ఇక సి రామచంద్రపై అనర్హత వేటు, అలాగే షేక్ మహమ్మద్ ఇక్బాల్ రాజీనామా నేపథ్యంలో ఈ రెండు సీట్లు ఖాళీగా అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ టికెట్పై ఎమ్మెల్సీగా గెలిచి ఈ ఏడాది మార్చిలో తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించినందుకు గాను ఆయనపై అనర్హత వేటు పడింది. ఇక వైసీపీ నుంచి గెలిచిన ఇక్బాల్ ఆ పార్టీకి రాజీనామా చేసి ఏప్రిల్లోనే టీడీపీలో చేరిపోయారు. అనంతరం ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసేశారు. ఇక ఇద్దరి పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా ఉంది. అంటే ఇంచుమించుగా మరో రెండున్నర నుంచి మూడు సంవత్సరాల దగ్గరగా అయితే వీళ్ళ పదవీ కాలం ఉంది. ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఇప్పుడు ఉప ఎన్నికకు సంబంధించి పన్నెండవ తేదీన పోలింగ్ జరగనుంది. ఇక అదే రోజు ఫలితాలు కూడా ప్రకటించనున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటనలో పేర్కొంది. ఏపీ అసెంబ్లీలో ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు మంది సభ్యుల మద్దతు ఉన్న నేపథ్యంలో రెండు సీట్లు కూడా కూటమికే దక్కుతాయని అయితే పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను టీడీపీ నూట ముప్పై ఐదు, దాని మిత్రపక్షాలు జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది సీట్లు గెలుచుకున్న విషయం తెలిసిందే. ఇక వైసీపీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. Y C P rebel M L C Vamsikrishna Yadav పైన కూడా అనర్హత వేటు పడింది. ఆయన స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆ స్థానానికి కూడా త్వరలోనే పోలింగ్ తేదీని అయితే ప్రకటించనున్నారు. ఇక తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన వైసీపీ తర్వాత వచ్చే ఉప ఎన్నికల్లో ఎలాగైనా కూడా గెలవాలని అయితే కసరత్తు చేస్తుంది. సో ఇరవై ఐదో తారీఖున అయితే కనుక నోటిఫికేషన్ విడుదలవుతుంది. జూలై రెండు వరకు నామినేషన్లు దాఖలు చేయొచ్చు. నా నామినేషన్ల పునఃసంహరణకు జూలై ఇరవై ఐదో తేదీ, అలాగే జూలై పన్నెండున ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు ఫలితాలు కూడా వెలువరిస్తారు.